Welcome to Sakshi three T V news.
Velugodu Ayyappureddy నగర్లో వెలిసిన శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ ఆధ్వర్యంలో మంగళవారం నుండి మూడు రోజుల పాటు శ్రీమద్ రామాయణం, మహాభారతం, భగవద్గీతలపై ధార్మిక ప్రవచనాలు, ప్రతిరోజు స్థానిక భజన మండలిచే భజన కార్యక్రమాలు, శుక్రవారం గోపూజ మరియు కుంకుమార్చన కార్యక్రమాలు, శనివారం సుదర్శన మహామృత్యుంజయ హోమం, మహాబలి పూర్ణాహుతి, నూట ఎనిమిది కేజీల పులిహోరతో స్వామివారికి తిరుప్పావడ సేవ, సాయంత్రం ఐదు గంటలకు శ్రీనివాస కళ్యాణం, తదనంతరం భక్తులందరికీ మహాప్రసాద వితరణ ఏర్పాటు చేసినట్లు శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వ్యవస్థాపక అధ్యక్షులు బల్లాని వెంకట సత్యనారాయణ, తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ కార్యనిర్వాహకులు డాక్టర్ మల్లు వెంకటరెడ్డి తెలిపారు. ఇందుకు సంబంధించి కరపత్రాలను స్థానిక భక్త సమాజంతో కలిసి ఆవిష్కరించారు. మొదటి రోజు శ్రీమద్ రామాయణంపై ఎం మద్దయ్య స్వామి ప్రవచించారు. ఈ కార్యక్రమంలో ధర్మ ప్రచార మండలి సభ్యులు ఉదారపు రామలింగేశ్వరరెడ్డి, భజన మండలి అధ్యక్షులు తెలుగు నాగలక్ష్మమ్మ, జ్యోత్స్న, సాలమ్మ, అంజనమ్మ, వెంకటేశ్వర్లు, రాజు, శివుడు, ఆంజనేయులు, భరత్, బి రాము, నాగేశ్వరరావు, లక్ష్మీనారాయణ, రమణయ్య, మురళీకృష్ణ, నాగార్జున, సంజీవరాయుడు, ఎం సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో మూడు రోజుల కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహించబోతున్నాము. శ్రీ మద్దయ్య స్వాముల వారి ఆధ్వర్యంలో మనకు భగవద్గీత, శ్రీమద్ రామాయణము, మహాభారతం కార్యక్రమాలు మూడు రోజుల పాటు అత్యంత వైభవపేతంగా, జనాకర్షణగా హిందూ ధార్మిక కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయే విధంగా మద్దయ్య స్వామి వారి ఆధ్వర్యంలో జరగనుంది. శుక్రవారం నాడు కుంకుమార్చన, గోపూజ కార్యక్రమం జరుగును. శనివారం నాడు ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా స్వామివారికి అభిషేకాలు, హోమాలు, తదుపరి అన్నదాన కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమాన్ని హిందూ ధార్మిక కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతూ తిరుమల తిరుపతి దేవస్థానం చేస్తున్న ఈ కార్యక్రమాలకంతా మనమంతా హిందూ ధర్మం ప్రకారం చేయూతనిస్తూ ముందుకు పోవాలి కోరు. ఓం నమో వెంకటేశాయ.